వెంకట్ సాయి.
ఎక్కడి నుంచి వచ్చినావు?
నేను మాదాపూర్ నుంచి వచ్చిన.
ఓకే, ఇది ఫస్ట్ టైం వచ్చినా, ఇంతకుముందు వచ్చినావా?
ఇంతకుముందు వచ్చిన అప్పుడు ఫేమస్ కాకుండే, ఇప్పుడు వచ్చిన ఈ జంప్ ఈ జనాల గుంపులో నేను వెళ్ళలేనన్న.
ఆ, ఆ, ఓకే.
ట్రై చేస్తున్నా వెళ్ళడానికి అయితే.
అప్పుడు అంత ఫ్రీగా తినేది.
అప్పుడు ఓకే అన్న, అప్పుడు జాబ్ చేసే టైం అన్నట్టు, ఇప్పుడు కొద్దిగా కష్టమవుతుంది అన్నట్టు.
ఓకే. ఆ, ఆ, ఆ. ఇప్పుడు ఆ జనాన్ని చూసి తినాలన్నా వద్దా అనిపిస్తుందా?
లేదు, ఆ గుంపులో తినాల్సిందే ఖచ్చితంగా, ఆ గుంపులో పోవాలని ట్రై చేస్తున్నా.
ఓకే.
ఉం.
ఏ బాగా ఫేమస్ అయిందా ఆంటీ? బాగా క్రౌడ్ పెరిగిపోయిందా?
అవునన్న, బాగా ఫేమస్ అయింది. ఇప్పుడు మా బిగ్ బాస్లో బిగ్ బాస్ ఉత్సవంలో వస్తుంది, అన్నిట్లో వస్తుంది.
ఆ.
బాగా బాగా ఫేమస్ చేసిండు మన వాళ్ళు.
ఎట్లా బిగ్ బాస్లో సక్సెస్ అవుతుంది అంటావా?
ఆ?
బిగ్ బాస్లో కూడా సక్సెస్ అవుతుందా?
చెప్పలేమన్న అది.
అంటే ఇప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ టీవీ షోలలో కూడా వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది?
అవునన్న. ఆ, మామూలుగా ఒక బిజినెస్ అంటే బిజినెస్ చేసే వ్యక్తి ఇట్లా టీవీలో వచ్చి ఒక ఫేమస్ అయితే ఒక రేంజ్ ఉంటుంది అన్న.
ఆ,
అంటే కష్టం విలువ తెలుస్తుంది ఇక్కడ, అంతే అన్న.
అంతేనా? అంటే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకున్నా ఆమె బిజినెస్ ఆమెదే అంటావా?
అంతే అన్న, ఆమె బిజినెస్ ఆమెదే, ఆమె బిజినెస్ చూసుకుంటా మంచిగా సంపాదిస్తుంది.
ఉమ్. ఆ.
మన వాళ్ళు కూడా కొద్దిగా ఫేమస్ చేసిండ్రు, చాలు కదా. ఇంకా ఒక కష్టపడే వ్యక్తికి ఒక ఫేమ్ వచ్చిందంటే అది జనాల వల్లనే, అంతే అన్న.